Professor of psychiatry and HOD మన మల్లారెడ్డి ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్లో సూరారం. ఈ మధ్య మనకి చాలా మటుకు ఈ కేసులు ఏంటంటే, ఈ కళ్ళు బంద్ చేయడం వల్ల ఒక వారము 4 రోజులు ఎప్పుడు అయింది కదా ఇది. దాని తర్వాత కేసులు చాలా ఎక్కువ వస్తున్నాయి. అంటే మామూలుగా కూడా మాకు కేసులు వస్తాయి ఇక్కడ. అంటే కొంతమంది ఏంటంటే కళ్ళు మానేద్దామని, లేకపోతే ఇతర ఇతర ఆల్కహాల్ డ్రింక్స్ కూడా మానేద్దామనే కేసులు వస్తుంటాయి. సారీ, ఈ మధ్య అయితే ఈ బంద్ చేయడం వల్ల చాలా ఎక్కువైనాయి కేసెస్. సుమారు రోజుకి 10 నుంచి 15 కేసెస్ వరకు వస్తున్నాయి. అయితే వీటిని ఏమంటారంటే మామూలుగా విత్డ్రావల్ సింప్టమ్స్ అంటారు. అంటే ఈ మత్తు పదార్థాలు కానీ లేకపోతే ఆల్కహాల్ కానీ, ఆల్కహాల్లో ఒకవేళ వేరే ఏమైనా మత్తు పదార్థాలు కలిపితే అది మానేయడం వల్ల కొన్ని సిమ్టమ్స్ వస్తుంటాయి. దాన్నే విత్డ్రావల్ సింప్టమ్స్ అంటాం. కాకపోతే ఏంటంటే ఈ మధ్య చూసిన దాంట్లో చాలా మందికి ఫిట్స్ లాగా ఎక్కువ వస్తున్నాయి. సో సీజర్స్ ఆల్మోస్ట్ మేము చూసిన దాంట్లో ఒక 60-70 శాతంకి ఫిట్స్ వస్తున్నాయి. అది మా ఊహ ప్రకారం ఏంటంటే ఈ కల్లులో ఏదో కల్తీ జరగడం వల్ల ఆ కల్తీ ప్రోడక్ట్ ఏందో మోస్ట్ ప్రాబబ్లీ అది మత్తు పదార్థాలే అయి ఉండొచ్చు. అవి తీసేయడం వల్ల ఈ రకంగా సిమ్టమ్స్ అవి ఎక్కువగా కనపడుతున్నాయి. ఫిట్స్ చాలా ముఖ్యంగా కనపడుతున్నాయి. కాకపోతే ఫస్ట్ డే అప్పుడప్పుడు బాగానే ఉంటారు. సెకండ్ డే, థర్డ్ డే నుంచి 2 రోజులు, 3 రోజుల తర్వాత ఫిట్స్ రావడము, దాని తర్వాత అపస్మారక స్థితిలో పోవడము, ఏదేదో ప్రేలాపనలు, ఏదేదో మాట్లాడటము, అంతా చుట్టుపక్కల వాళ్ళకి ఎవరున్నారు, ఏం చేస్తున్నారు అనే మతి కూడా సరిగ్గా స్థిమితంలో లేకపోవడము, కొంతమందికి ఏంటంటే కేకలు వేయడము, దాని తర్వాత చేతులు కాళ్ళు గట్టి కొట్టుకోవడము, దాని తర్వాత చేతులు కాళ్ళు వణకడము, ఇవన్నీ చాలా సహజంగా సిమ్టమ్స్ ఇప్పుడు చూస్తున్న దాంట్లో అయితే కనబడుతున్నాయి. ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే ఈ రకంగా ఫిట్స్ అనేవి చాలా ఎక్కువగా కనబడుతున్నాయి. మామూలుగా అయితే విత్డ్రావల్ ఫీచర్స్ వస్తాయి, కానీ ఫిట్స్ ఇంత ఎక్కువగా అయితే రావు. అయితే మేము ఇక్కడ హాస్పిటల్లో వీరందరినీ అడ్మిట్ చేసుకొని మేము కరెక్ట్ టైంలో వీళ్ళకి కరెక్ట్ ట్రీట్మెంట్ అది ఇవ్వడం జరుగుతుంది. ఇంజెక్షన్స్ అవన్నీ.